హాయ్, హలో, నమస్తే. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti madhurimalu teluguaudiostories. ఛానల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 103తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ యార్, లైక్స్ ఇవ్వమని. అలా చిన్నది టచ్ చేయడానికి కూడా అంత ఆలోచిస్తారు ఎందుకు యార్, ఒక్క లైక్ ఇచ్చేయండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. మధ్యాహ్నం 12 దాటాక మహాలక్ష్మి గారికి మెలకువ వస్తుంది. వైజయంతి గారు, స్రవంతి గారు కూడా అక్కడే ఆవిడ దగ్గర కూర్చొని ఉంటారు. మెలకు వచ్చిన ఆవిడ్ని చూసి, అత్తయ్య ఇప్పుడు ఎలా ఉంది మీకు అని అడుగుతారు వైజయంతి గారు. ఏమైంది నాకు అని లేచి కూర్చొని ఎదురుగా ఉన్న గడియారంలో టైం చూసి, ఇంత టైం అయిందా, ఇప్పుడు దాకా నేను పడుకున్నానా, తలంతా బరువుగా అనిపిస్తుంది అని అంటారు ఆవిడ. రాత్రి స్లీపింగ్ పిల్స్ ఎక్కువ వేసుకున్నారా అని అడుగుతుంది స్రవంతి. లేదే, నేనెందుకు ఎక్కువ వేసుకుంటాను, రోజులాగే ఒకటే వేసుకున్నాను, అసలు ఇంతసేపు పడుకున్నానేంటి నేను అని అడుగుతారు మహాలక్ష్మి గారు. ఆవిడికి ఏం జరిగింది కూడా అర్థం కాక, ఉదయాన్నే మీరు లేవలేదు అత్తయ్య, చూసేసరికి మీరు అసలు ఉలకలేదు పలకలేదు. హర్ష అన్నయ్యని పిలిస్తే వచ్చి చెక్ చేసి మీరు మత్తుగా నిద్రపోతున్నారు, స్లీపింగ్ పిల్స్ ఎక్కువ డోస్ పడింది మీకు అని అన్నారు. అవునా, కానీ నేను రోజు వేసుకున్నట్టే వేసుకున్నానే, అన్నెందుకు వేసుకుంటాను నేను, అలా ఎందుకయింది, ఒకసారి ఆ ట్యాబ్లెట్స్ చూసావా అని అడుగుతారు మహాలక్ష్మి గారు. హా, ఉదయమే చూసాం, అన్నీ బాగానే ఉన్నాయి, అయినా మరి ఏమైందో. సర్లేండి, వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, ఏదైనా తిందురు కానీ ముందు ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా మీరు అని అంటారు వైజయంతి గారు. ఆలోచిస్తూనే మంచం దిగేసరికి కొంచెం ఇంకా పవర్ ఉండడంతో తూలినట్టు అవడంతో స్రవంతి దగ్గరుండి పట్టుకొని తీసుకువెళ్ళి బాత్రూంలో దించి వస్తారు. ఏంటక్కా ఇలా అయింది, ట్యాబ్లెట్ అదే వేసుకున్నాను అంటున్నారు, అయినా మరి ఇంత మత్తుగా నిద్రపోయారు? అన్నయ్య మత్తు ట్యాబ్లెట్స్ వల్లే అన్నారు, ఏం అర్థం కావడం లేదు అంటారు స్రవంతి. బ్లడ్ తీసుకువెళ్ళారుగా టెస్ట్ చేయించడానికి, సాయంత్రం అన్నయ్య వస్తే ఏ విషయం క్లియర్గా తెలుస్తుందిలే మనకి, ఇప్పటికైతే బాగానే ఉన్నారు కదా అని బయటికి వస్తూ అంటున్న వైజయంతి గారి మాట విని అక్కడే హాల్లో ఉన్న గర్వికాకి బ్లడ్ తీసుకువెళ్ళారా అని టెన్షన్ మొదలవుతుంది. బ్లడ్లో ట్యాబ్లెట్స్ పవర్ ఎక్కువ ఉన్నట్టు తెలిస్తే ట్యాబ్లెట్స్ మారాయని అనుమానం వస్తుందా? హా, వచ్చినా ఎలా మారింది అని అనుకుంటారు, అన్నీ అవే ఉన్నాయి కదా అని అనుకుంటుంది గర్విక.
ఎలా ఉంది అమ్మమ్మ గారికి ఇప్పుడు అని అడుగుతుంది బాధ నటించేస్తూ. బాగానే ఉంది, నువ్వేంటి ఈరోజు వెళ్ళలేదా అని అడుగుతారు స్రవంతి. ఈరోజు వర్కర్స్ ఎవరు రారు, ఇంక నేను మాత్రం వెళ్ళి ఏం చేస్తానని ఇక్కడే ఉన్నాను. అమ్మమ్మ గారికి బాగాలేదు కదా, కొంచెం అదోలా అనిపించింది నాకు అని గర్విక అనగానే వైజయంతి గారు స్రవంతి గారు ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతారు. మహాలక్ష్మి గారు ఫ్రెష్ అయి బయటికి రాగానే ఫాస్ట్గా ఆవిడ ముందుకు వెళ్ళి ఆవిడ చేతులు పట్టుకొని, ఇప్పుడు ఎలా ఉంది అమ్మమ్మ గారు మీకు? మీకు బాగాలేదు అన్న దగ్గర నుంచి నాకు మనసేం బాగాలేదు అని నటించేస్తూ తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడుతుంది. నాకు బాగానే ఉంది, నాకే రోగం రాలేదుగా, మత్తు బిళ్ళ పవర్ ఎక్కువ అయ్యి పడుకున్నా అంతే. ఏదైనా ఉదయాన్నే మీరు లేచి హాల్లో కూర్చుంటే ఆ దక్షానే వేరు, హాలుకొచ్చే అందమే వేరు అని అంటుంది ఆవిడికి క్రీమ్ బిస్కెట్లు వేస్తూ గర్విక. మహాలక్ష్మి గారు చిన్న నవ్వు నవ్వి వైజయంతి గారు ఇచ్చిన కాఫీ తాగుతారు. ముందు తలనొప్పి తగ్గాలంటే అదే బెస్ట్ అని. ఒక పావు గంటలో భోజనం చేదురుగాని అత్తయ్య అని చెప్పి ఆవిడ వెళ్ళగానే, అమ్మమ్మ గారు మీరు పెద్దోడా చిన్నోడా అని పిలుస్తారు కదా మీ మనవళ్ళని, మరి ఫోన్లో మీరు నెంబర్ ఫీడ్ చేసుకునేటప్పుడు మీ పెద్దబ్బాయి చిన్నబ్బాయి నెంబర్లు, మీ మనవళ్ళ పేర్లు రెండు పెద్దోడా చిన్నోడా అని ఫీడ్ చేసుకుంటే మీకు కన్ఫ్యూజన్ రాదా అని అడుగుతుంది. అసలు నెంబర్లు ఏమని ఫీడ్ చేసుకుందో తెలిస్తే ఇంకోసారి ట్రై చేయొచ్చని. ఫోన్ నెంబర్లు నా కొడుకులకి పెద్దోడో చిన్నోడా అని పెట్టించా, నా మనవళ్ళకి పేర్లతో పెట్టారులే అని అంటారు మహాలక్ష్మి గారు. ఆ పేరుతో లేవే అని అనుకుని ఏమని పెట్టారు, ఎలా ఫీడ్ చేసుకున్నారు? నా మనవళ్ళ పేర్లు చివరి పేరుతో ఫీడ్ చేశారులే, నాకు ఇష్టం కూడా అలా పిలుచుకోవడం. మామూలుగా ఎవరికైనా చెప్పేటప్పుడు మా పెద్దోడు చిన్నోడు అని చెప్తాను, కానీ నేను పిలిచే పేర్లు వేరేగా ఉంటాయి, వాళ్ళ పేర్లు చివరి ఉండే వాటితోనే పిలుస్తాను అని అంటారు మహాలక్ష్మి గారు. అవునా, వాళ్ళకి ఆ పేర్లు కాకుండా ఇంకా ఏమైనా కలిశాయా అని అడుగుతుంది గర్విక. అత్తయ్య రండి, మీరు ముందు తిని ట్యాబ్లెట్ వేసుకోవాలి కదా అని వైజయంతి గారు పిలవడంతో అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు మహాలక్ష్మి గారు. కరెక్ట్ టైంకి పిలుస్తారు వీళ్ళు అనుకుంటూ, వీళ్ళు పేర్లకి వెనక ఇంకా తోకలున్నాయా, ఏమై ఉంటుందప్పా ఆ తోకలు అనుకుంటూ ఆలోచిస్తూనే కూర్చుంటుంది గర్విక. దక్ష ఒక వీడియో ప్లే చేసి ల్యాప్టాప్ వాళ్ళ ఐదుగురికి కనిపించేటట్లుగా పెడతాడు. అది చూసిన ఐదుగురు ఆశ్చర్యంగా కొంచెం షాక్గా చూస్తారు.
గర్విక అర్ధరాత్రి మహాలక్ష్మి గారి రూమ్లోకి వెళ్ళడం ఉంటుంది ఆ వీడియోలో. ఏమిటిది? అది ఆ టైంలో నానమ్మ రూమ్లోకి ఎందుకు వెళ్ళింది? అంటే నానమ్మ ఉదయాన్నే లేవలేకపోవడానికి కారణం అదా అని అద్వైత్ సీరియస్గా అడుగుతాడు. నాకైతే తానే కారణమని క్లియర్ అయింది. మరి అర్ధరాత్రి ఆ టైంలో అలా ఆ అమ్మాయి నానమ్మ రూమ్లోకి వెళ్ళాల్సిన అవసరం ఏముంది? అందుకే ఈవినింగ్ నుంచి ఉన్న ఫుటేజ్ కూడా చెక్ చేయమంటే ఈవినింగ్ ఆ అమ్మాయి బయట నుంచి రావడం రావడమే నానమ్మ రూమ్లోకి వెళ్ళినట్టుగా రికార్డ్ అయ్యింది. చాలాసేపు ఉంది నానమ్మ రూమ్లో. తర్వాత నానమ్మతో పాటే బయటికి వచ్చింది. మళ్ళీ అర్ధరాత్రి నానమ్మ రూమ్లోకి వెళ్ళింది. అంటే దీనిని బట్టి అర్థమవుతుంది కదా, నానమ్మ వేసుకునే స్లీపింగ్ పిల్ డోస్ తనే మార్చినట్టుంది. లేదంటే నానమ్మ ఎందుకు అంత మత్తుగా నిద్రపోతుంది అంటాడు దక్ష్. అసలు అది ఎందుకు వెళ్ళింది నానమ్మ రూమ్లోకి? నానమ్మకి మత్తిచ్చి మరి ఆ టైంలో ఏం పనుంది అని అడుగుతుంది ఆద్య. ఉదయం మీరు అబ్జర్వ్ చేయలేదా నాన్నకి బాబాయ్కి ఫోన్లు రావడం, హలో అనగానే కట్ అయిపోవడం? అవును, డైనింగ్ టేబుల్ దగ్గర అన్నారు కదా ఒకే నెంబర్తో వచ్చాయని. అంటే ఫోన్ నెంబర్ల కోసం అలా చేసిందా? వాళ్ళ నెంబర్లు ఎందుకు? అడిగితే ఇస్తారు కదా వాళ్ళ నెంబర్లు అంటాడు అద్వైత్. సరిగ్గా ఆలోచించరా, నాన్న వాళ్ళ నెంబర్లు ఎందుకు తనకి? ఆవిడ మన ఇద్దరు నెంబర్లు తీసుకోవడానికి నాయనమ్మకి స్లీపింగ్ పిల్ డోస్ ఎక్కువ ఇచ్చి తను నిద్రలో ఉండగా తన ఫోన్లో నుంచి మన నెంబర్లు తీసుకొని మనల్ని కనిపెట్టాలని ప్లాన్ వేసింది. కానీ పెద్దోడా చిన్నోడా అని ఉండడంతో నానమ్మ మన గురించి ఎవరికి చెప్పినా అలాగే చెప్తుంది కాబట్టి అవే నెంబర్లు మనవి అనుకొని బొక్క బోర్లా పడింది. అమ్మని, దీని దగ్గర ఇన్ని క్రూయల ఆలోచనలున్నాయా? అన్నయ్య, ఇది ఇలాగే ఉంటే కష్టం కదా, ఇంట్లో నుంచి బయటికి పంపించే ఏర్పాటు ఎందుకు చేయడం లేదు అన్నయ్య అంటుంది ఆద్య కోపంగా. కానీ ఫోన్ నెంబర్ల కోసం ఇంత చేసిందా అంటాడు విజయ్. ఇద్దరు ఫోన్ నెంబర్లు మోగడం, కట్ అవ్వడం, ఒకే నెంబర్ నుంచి వచ్చాయని వాళ్ళు చెబుతున్నప్పుడు ఆ అమ్మాయి మొహంలో ఎక్స్ప్రెషన్స్ నేను గమనించాను. ఆ క్షణం చిన్న డౌట్ వచ్చింది నాకు. ఆ డౌట్తో పరీక్షగా చూసేసరికి చేతిలో ఉన్న ఫోన్ని తెగ నలిపేస్తుంది అసహనంగా. అదే క్షణంలో నా మైండ్లోకి మెదిలింది నాయనమ్మ మత్తుగా పడుకోవడం. అనుమానం వచ్చి సీసీ ఫుటేజ్ చెక్ చేయమని వాసుకి చెప్పాను. చెక్ చేసి పంపించాడు నాకు. ఈరోజు స్లీపింగ్ పిల్ డోస్ పెంచింది, రేపొద్దున ఇంకేదైనా చేసినా చేస్తుంది. ఇలాంటి వాళ్ళు మన ఇంట్లో ఉండడం ప్రమాదకరమే కదా అన్నయ్య అంటాడు అద్వైత్. ఈ ఫుటేజ్ ఆధారంగా తానే స్లీపింగ్ పిల్స్ మార్చిందని మనం చెప్పలేం. ఎందుకంటే అక్కడ నానమ్మ రోజు వేసుకునేవే ఉన్నాయి. అంతకుముందు ఫుటేజ్లు కూడా చూడమని చెప్పాను. రోజు బయట నుంచి రాగానే డైరెక్ట్గా నానమ్మ దగ్గరికి వెళ్తుంది ఈ పిల్ల. రోజులాగే వెళ్ళాను అని చెబుతుంది.
ఇక అర్ధరాత్రి ఎందుకు వెళ్ళావు అని అడిగితే ఏదో ఒక కథ చెబుతుంది. అంత తొందరగా ఒప్పుకోదు విషయాన్ని. అలా అని వదిలేద్దామా? నువ్వే అలా అంటే ఎలా అన్నయ్య అంటుంది ఆద్య. వదిలేద్దామని నేను అనలేదు. ఈ రోజుతో మన ఇంట్లో నుంచి ఎగ్జిట్ అయిపోతుంది ఆ అమ్మాయి అంటాడు దక్ష్. ఇంట్లో నుంచి అవుతుంది కానీ మీ విషయంలో అంత తొందరగా ఏమీ ఎగ్జిట్ అవదని అనిపిస్తుంది నాకు అని భూమి అంటుంది. ముందు ఇంట్లో నుంచి పోతే చాలు, నువ్వు ఫ్రీగా తిరుగుతావు కదా. ఇక నా విషయంలో ఆ పిల్ల ఎలా ప్రవర్తించినా ఆ పిల్లకి కాలు నొప్పులు చెప్పులు అరిగిపోవడం తప్ప ఉపయోగం ఏమన్నా ఉందా నా చుట్టూ తిరిగితే అంటాడు దక్ష్. దాని బొందోదినా, దానికి ఇంతవరకు పెద్దన్న ఎవరో చిన్నన్న ఎవరో పోల్చుకోవడం కూడా తెలియడం లేదు. ఇక ఈ జన్మకి కూడా తెలియదనే నేను అనుకుంటున్నా. ఒక టెస్ట్ పెట్టా సాయంత్రానికి గెలుస్తుందో లేదో చూడాలి. నాకు తెలిసి గెలవదు. వాళ్ళిద్దరిలో ఎవరెవరో తెలుసుకోవడం ముందు దానికి తెలిస్తే అప్పుడు అన్నయ్య వెనక పడుతుంది. అసలు పడే ఛాన్స్ అన్నయ్య ఇస్తాడా? నువ్వు దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు అంటుంది ఆద్య. నేనేం ఆలోచించడం లేదు దాని గురించి, నాకేం అలాంటి భయాలు లేవు. మీ అన్నయ్యకి విసుగు తెప్పిస్తుందేమో అని అన్నాను అంటుంది భూమి. ఏడ్చింది. అన్నయ్య ముందు నిలబడగలిగే అంత ధైర్యం ఆ ఈత చెట్టుకి ఎక్కడుంది? కానీ అన్నయ్య, డైరెక్ట్గా ఇంట్లో వాళ్ళందరి ముందు వీడియో చూపించి అమ్మాయిని బయటికి పంపిస్తావా అని అడుగుతాడు అద్వైత్. లేదు, అందరికీ ఏం చూపించేది లేదు, తన ఫోన్కి వెళ్తుందంతే. అది చూసి ఆవిడగారే పారిపోతుంది. ఇప్పుడు ఇంట్లో అందరికీ ఇది చూపించి ఆ పిల్లని ఎక్స్పోజ్ చేస్తే ఇంకో కొత్త నాటకం ఆడుతుంది. చెప్పానుగా ట్యాబ్లెట్స్ తను మార్చిందని మన దగ్గర క్లారిటీ లేదు కదా. మనం గట్టిగా అడిగితే ఏడుపు మొదలుపెట్టి కావాలని చేశారు, ఇంట్లో ఉన్నందుకు అబాండాలు వేస్తున్నారు అని ఆ పిల్ల అమ్మా బాబు కొత్త నాటకాలు ఆడారనుకో, అదొక నస. అంత డ్రామాలు అవసరమా మనకిప్పుడు? ప్రస్తుతానికి ఈ వీడియో చూసి భయంతో వెళ్ళిపోయేలా చేయడమే. మళ్ళీ మన జోలి వస్తే అప్పుడు ఏం చేయాలో చూద్దాం అంటాడు దక్ష్. అది కరెక్టేలే అని ఫుడ్ రావడంతో అందరూ ఫుడ్ తిన్నాక అద్వైత్ గోలతో జంటలుగా ఫోటోలు దిగి తర్వాత అమ్మాయిలు ముగ్గురిని పంపించేస్తాడు దక్ష్. రాత్రి 7 అయినా ఇంకా అద్వైత్ వాళ్ళు రాకపోవడంతో వాళ్ళ కోసం ఎదురు చూస్తూనే హాల్లో కూర్చుంటుంది గర్విక. ఎలా అయినా పందెంలో గెలవాలి అని ఉదయం చూసింది కాబట్టి, దక్షిని కళ్ళ నిండా నింపుకుంది కాబట్టి చెప్పగలను అని కాన్ఫిడెన్స్తో ఉంటుంది గర్విక. ఆద్య నవ్వుకుంటూ చూస్తూ ఉంటుంది తననే.
7:30 అయ్యేసరికి ఇద్దరు లోపలికి అడుగు పెడతారు. అన్నయ్యలు ఒక్క నిమిషం అని ఇద్దరిని నిలబెడుతుంది ఆద్య. ఇప్పుడు చెప్పు, వీళ్ళల్లో ఎవరు మా పెద్దన్నయ్య, ఎవరు మా చిన్నన్నయ్య అని అడుగుతుంది ఆద్య. ఆద్య ఏంటిది అని చిరాకుగా అంటారు అన్నలిద్దరూ ఒకేసారి. ఒక్క నిమిషం అన్నయ్య, వెళ్ళిపోదురు అని అంటుంది ఆద్య. అందరూ ఏం చెబుతుందని చూస్తూ ఉంటారు. ఇన్నాళ్ళంటే అసలు ఎవరు ఏంటో తెలియక చెప్పలేకపోయాను, కానీ ఒకసారి ఎవరు ఏంటో చూస్తే నేను చెప్పగలను అని పొగరుగా చెబుతుంది ఎవరు ఎవరని. చెప్పాక ఆద్య వైపు చూసి ఒక నవ్వు నవ్వుతుంది గర్విక. హాల్లో కూర్చొని బుక్ ముందు పెట్టుకుంది. కానీ చదవకుండా గోళ్ళు కొరుక్కుంటూ ఆలోచిస్తున్న భూమి కొత్తగా కనిపిస్తుంది లోపలికి వస్తున్న విజయ్కి. అసలు గోళ్ళు కొరకడం అనేది ఇంతవరకు చూడలేదు భూమి దగ్గర విజయ్. ఈరోజు కొత్తగా గోళ్ళు కొరుకుతుంది అంటే ఏదో టెన్షన్ పడుతుందని అర్థమై, ఏంటి మా చెల్లెలు గారు ఇవాళ దేనికో తెగ టెన్షన్ పడుతున్నారు అని అడుగుతాడు పక్కన కూర్చొని. వచ్చేసావా అన్నయ్య, సార్ వాళ్ళు కూడా వచ్చేసారా అని అడుగుతుంది భూమి. వచ్చాంలే కానీ ఏంటి సంగతి, దేని గురించి అంతగా ఆలోచిస్తున్నావు అడుగుతాడు కళ్ళెగరేస్తూ. ఏం లేదన్నయ్య, నేనేం టెన్షన్ పడట్లేదు, ఆలోచించడం లేదు. కాఫీ ఇవ్వనా నీకు అని అడుగుతుంది. ఇప్పుడేం కాఫీ, దీన్ని బట్టి అర్థమవుతుంది నువ్వు దేని గురించో ఎమ్మా టెన్షన్ పడుతున్నావని. చెప్తావా బావకి ఫోన్ చేయనా అని అంటాడు విజయ్. ఏంటి మీ బావ పేరు చెప్పి నన్ను భయపించాలని చూస్తున్నావా అని చిరుకోపంగా అడుగుతుంది భూమి. అమ్మమ్మ, నిన్ను భయపెట్టగలమా? దక్షత్ గారి సతీమణిని ఎవరైనా భయపెట్టగలరా అని డ్రామాటిక్గా విజయ్ అంటుంటే, ఇంకా పన్నయ్య పెదనాన్న వచ్చే టైం అయింది అని అంటూ, ఏం లేదులే కానీ ఆ అమ్మాయి ఎవరెవరో చెప్పేస్తుందా అని ఆలోచిస్తున్నానులే అని అంటుంది. విజయ్ గట్టిగా నవ్వేస్తూ, దాని గురించి ఆలోచిస్తున్నావా? నా రాక్షసి చెప్పింది కదా చెప్పలేదని, అది చెప్పిందంటే అదే కన్ఫర్మ్ అనుకో అంటాడు విజయ్. ఒకవేళ చెప్పింది అంటే ఆద్య ముందు తను గెలిచినట్టే కదా, అందుకే ఆలోచిస్తున్నానులే అని అంటుంది భూమి. ఆ ఈత చెట్టుకు అంత సీన్ లేదులే కానీ నీకు అంతగా అనుమానంగా ఉంటే వెళ్ళి చూడాల్సిందిగా మరి. వద్దులే, ఈ టైంలో మాస్క్ పెట్టుకొని వెళ్తే వాళ్ళకి అనుమానం వస్తుంది కదా, మాస్క్ పెట్టుకోకుండా వెళ్తే మీ బావకి కోపం వస్తుంది. ఆద్య చెప్తుంది కదా ఇంకో 10 నిమిషాలలో.
ఒకవేళ చెప్పినా నష్టమేమని చెప్పు. ఇప్పుడు చెప్పినా మళ్ళీ రేపు ఉదయం మామూలే. ఆ పిల్ల అంత తొందరగా వాళ్ళిద్దరిలో ఎవరెవరూ పోల్చుకోలేదు. సడన్గా మేమే చెప్పలేం, ఆ పిల్ల చెప్పగలదా? ఏమోలే, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అని అంటుంది భూమి. సర్లే, ఎక్కువ ఆలోచించకు, ముందు ఆ వేళ్ళు తినకు. మా బావ రేపు చూశాడంటే మేము అన్నం పెట్టట్లేదేమో, ఆకలి వేసి ఆ వేళ్ళు తిన్నావు అని నాకు వాయిస్తాడు ముందు అని నవ్వుతూ పైకి వెళ్ళిపోతాడు విజయ్. అందరినీ భయపెట్టేస్తున్నాడు ఈ రాక్షస్ అనుకుంటూ కిచెన్లోకి వెళ్తుంది భూమి. ఆద్య అడగగానే ఎవరెవరని చెప్పి పొగరుగా ఆద్య వైపు చూసి ఒక నవ్వు నవ్వుతుంది గర్విక. ఆద్య బొటనవేలు డౌన్ చేసి చూపించి తప్పు చెప్పావు అన్నట్లుగా చెప్పి ఒక కార్నర్ స్మైల్ ఇస్తుంది అన్నల్లాగా. ఆద్య బొటనవేలు డౌన్ చేయగానే నేను నిజమే చెప్పాను, కావాలనే మీరు నేను చెప్పింది అబద్ధమని నన్ను కన్ఫ్యూజ్ చేయాలనుకుంటున్నారా అని అడుగుతుంది కోపంగా ఆద్య వైపు చూస్తూ గర్విక. నిన్ను కన్ఫ్యూజ్ చేస్తే మాకేమొస్తుంది గర్విక, నువ్వు తప్పు చెప్పావు కాబట్టి తప్పు చెప్పావని చెప్పాం. ఓటమిని కూడా హోందాగా ఒప్పుకోవాలి ఎవరైనా. బ్లాక్ సూట్లో కింగ్లా ఉన్నది మా పెద్దన్నయ్య, రాయల్ బ్లూ సూట్లో రాయల్గా ఉన్నది మా చిన్నన్నయ్య. ఉదయం నేను నీకు చెప్పింది కూడా చూపించే కదా. అట్లీస్ట్ నువ్వు మొహాలని గుర్తుపెట్టుకోలేకపోయినా వాళ్ళు వేసుకున్న బట్టల రంగుల్ని గుర్తుపెట్టుకున్నా కరెక్ట్గా చెప్పేదానివి ఈ క్షణం. ఒక మనిషి గెలవాలి అనుకుంటే A to Z అన్నీ గమనించుకోవాలి. కానీ నేను నీకు చెప్పాక కనీసం వాళ్ళని పరీక్షగా నువ్వు చూడలేనట్టుంది. సో నువ్వు చెప్పలేకపోయావు. నేను చెప్పింది నీకు అబద్ధం అనుకుంటే పెద్దమ్మ నేను చెప్పింది కరెక్టే కదా అని అడుగుతుంది ఆద్య. అద్వైత్, దక్ష్ అక్కడి నుంచి వెళ్ళిపోతారు అప్పటికే. కరెక్ట్ బంగారం, నువ్వేం ఫీల్ అవ్వాల్సింది లేదు గర్విక. సడన్గా చూస్తే మేమే ఫస్ట్ పోల్చలేం వాళ్ళని, ఇక నువ్వే మాత్రం పోల్చగలవులే అని స్రవంతి, వైజయంతి గారు కిచెన్లోకి వెళ్తే శరత్ గారు, మనోహర్ గారు కొంచెం నీరసంగా ఉందని పడుకున్న మహాలక్ష్మి గారి రూమ్లోకి వెళ్ళిపోతారు. ఓడిపోయాను అని ఒప్పుకోలేక అక్కడి నుంచి వెళ్ళిపోబోతుంటే ఆద్య చిటిక వేసి పిలుస్తూ, నేను చూపించినప్పుడు నువ్వు కనీసం మా అద్వైత అన్నయ్య మొహం కూడా చూడలేదు. మా దక్షన్నయ్య మీద మాత్రమే నీ చూపు ఉండిపోయింది. నేను వచ్చిన దగ్గర నుంచి గమనిస్తున్నా, నీ మాటల్లో మా పెద్దన్నయ్య మీద నీకు ఇష్టం ఉన్నట్లు అనిపిస్తుంది. అంతసేపు మా అన్నయ్యని దిష్టి పెట్టేలా చూసావు ఆ కళ్ళతో. అయినా కూడా నువ్వు మా అన్నయ్య ఎవరో పోల్చుకోలేకపోయావు. ఒకటి చెబుతున్నాను విను, మా అన్నయ్య మీద ఆశలు ఉంటే ఆ ఆశలు ఇక్కడితో వదిలేసుకో.
ఎప్పటికీ మా అన్నయ్య నీకు దక్కడు. అయినా మా అన్నయ్యని అందుకోవాలి అంటే దానికి ఒక అర్హత ఉండాలి. నీకు అసలు ఆ అర్హత లేదు. ఇలా నీకు ఇష్టం లేని డ్రెస్సులు వేసుకొని మా ముందు నటించేస్తే మేము తెలుసుకోలేము అనుకుంటున్నావా? మేమేమైనా మహాలక్ష్మి గారు అనుకుంటున్నావా నీ నటనని నమ్మేయడానికి? కనీసం నీ వైపు చూడడానికి కూడా మా అన్నయ్యలు ఇష్టపడలా. నీ ముందు నిలబడ్డానికి కూడా అసహనంగా ఫీల్ అయ్యారు. అలాంటిది మా అన్నయ్య పక్కన నిలబడ్డానికి నీకు స్థానం ఇస్తాడు అని అనుకుంటున్నావా? మా నాయనమ్మని మంచిగా చేసుకుంటే మా అన్నయ్య జీవితంలోకి వచ్చేయొచ్చు అని కలలు కంటున్నావేమో. అంత సీన్ లేదమ్మా. మా అన్నయ్యలు తమ లైఫ్కి సంబంధించిన డెసిషన్ గురించి ఎవ్వరికీ ఛాన్స్ ఇవ్వరు. కాబట్టి వాళ్ళ మీద కాన్సన్ట్రేషన్ మానేసి వచ్చిన పని చూసుకో అని అంటుంది ఆద్య. ఏంటి ఈ గర్వికతోటే ఛాలెంజ్లు చేస్తున్నావు? ఊరుకుంటున్నాను కదా అని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. తెలిసిందిగా మీ అన్నయ్యని నేను ఇష్టపడుతున్నానని. అది ఇప్పుడు ఇష్టం కాదు, మీ అన్నయ్య అమెరికాలో ఉన్నప్పుడే ఇష్టపడడం మొదలు పెట్టాను. మీ అన్నయ్య కోసమే వచ్చాను ఇక్కడికి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ అన్నయ్యని వదులుకోను, ఎలా అయినా దక్కించుకుంటాను. ఈ గర్విక ఏదైనా కావాలని కోరుకుంటే అది జరిగి తీరుతుంది, తీరేలా చేసుకుంటుంది అంటుంది పొగరుగా గర్విక. కథ కొనసాగుతుంది. పాపకి చాలా ఆశలు కోరికలు ఉన్నాయి. మరి ఏం జరుగుతుందో తెలియాలి అంటే కథని ఫాలో అయిపోండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి యార్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. Thanks for watching and listening.